అరిసెల పిండి ఆర్డర్ పైన చూడండి, 2 కేజీలు బియ్యం తీసుకున్నా. 2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం అన్నమాట. గసగసాలు నువ్వులు వేయించి పెట్టాను. నువ్వులు అద్ది చేయడానికి నాకైతే ఇదిగో నెయ్యి, నేతి అరిసెలు, ఓన్లీ నేతి అరిసెలు. ఇది ముప్పావు కేజీ నెయ్యి ఉంది. నెయ్యి అరిసెలు పిండి చూపి 2 కేజీలు పిండి పట్టించి యాలకుల పొడి కూడా మిక్స్ చేసి దాంట్లో కలిపేసాను అనమాట. ఇలా అయితే చేస్తున్నాను, ఆర్డర్ పైన చేస్తున్నా. ఆర్డర్ మీద అరిసెలు కావాలంటే చేసి ఇస్తున్నాను అనమాట. మంచి అరిసెలు బెల్లం ఇలా పొంగులు పొంగులు వస్తే ఉడుకుబట్టినట్టు మంచిగా. అయితే పాలల్లో వేసి కొంచెం కలిపాను. ఇది సలివిడి తీసి పెట్టుకున్న. ఇది ఇలా అద్దేసి నువ్వుల్లో ముద్దని బొలిపి ఇంకా వేసేస్తాను అనమాట. అయింది, నూనె కాగింది, ఇప్పుడు వేసేస్తున్నాను. ఈ మామూలు అరిసెలు, నువ్వుల అరిసెలు అన్నమాట. నువ్వుల అరిసెలు, మామూలు అరిసెలు చేశాను. వేరే వాళ్ళకి ఆర్డర్ ఉంటే అవి ఇస్తున్నాను అన్నమాట. ప్లెయిన్ అరిసెలు, నువ్వుల అరిసెలు.
రేపు మార్నింగ్ ఫోన్ చేస్తా. వీళ్ళకి ఫేర్వెల్ అని ముందే.